జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 2025 సంవత్సరమైనటువంటి ఈ విశ్వసనామ సంవత్సరంలో మకర రాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషుల యొక్క ప్రేమకు సంబంధించిన ఫలితాలు 2025లో ప్రేమికులకి ప్రేమ ఫలితాలలో జరిగేటటువంటి కొన్ని జాగ్రత్తలు, ప్రేమికులు ఏ ఏ అంశాలలో సమస్యలు పడేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి, ఏ అంశాల పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి, ప్రేమికులు జరిగేటటువంటి సమస్యలు ఏ విధంగా నడుస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. మనిషి పరిస్థితి బాగున్నంత వరకు బాగానే ఉంటుంది. ఆ పరిస్థితి కాస్త గాడిన పడకోకుండా కాస్త గాస్తి తత్వం సరిగా లేనప్పుడు అస్తగస్తం వేరే విధమైనటువంటి స్థితిలో పడుతుంది. కాబట్టి మనకు అలవాటైనటువంటి ఫ్రెండ్ అయినా, అలవాటైనటువంటి ప్రేమికురాలైనా, అలవాటైనటువంటి ప్రేమికుడైనా కూడా కొన్ని కొన్ని సందర్భాలలో ఊహించని సమస్యల్లో పడి తర్వాత దుఃఖంతో బాధపడుతూ ఎందుకు ఇలా జరుగుతుందా అనేటటువంటి భావనలో పడేటటువంటి ప్రమాదాలు కూడా రావచ్చు. దానికని ఒక సమయకాలంలో మనకు బాగున్న సమయాన్ని బాగుందని మనం ఎలా చెప్పాము, బాగోలేని సమయంలో జాగ్రత్తలు పడమని కూడా అలాగే చెబుతున్నాం. దానికోసమని ఇప్పుడు మీకు ఒక 5 నుంచి 6 సమస్యల్ని ఏ ఏ ప్రమాదాల్లో పడే అవకాశం ఉందనే దాని గురించి ఈ విషయంలో మీకు వివరంగా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి ఎక్కువగా సమస్య జరిగేటంటే మీ ఇరువురు మధ్య ప్రేమ విడిపోవటానికి, మీ ప్రేమికుల మధ్య కొన్ని దూరం, ఇబ్బందులు, విభేదాలు పడటానికి గల కారణం ఏముంది ఈ 2025 ఈ విశ్వసనామ సంవత్సరంలో అని పరిశీలన చేస్తే, మొదటగా మీకు మీ ప్రేమకు సంబంధించినటువంటి అంశాల వలన, అంటే మీ ఇరువురు ప్రేమికుల మధ్య ఉన్న ప్రేమ ఏదైతే ఉందో దీని ప్రభావం వలన ఇంట్లో కుటుంబీకులతో మీకు, మీ నుంచి కుటుంబీకులకి కొన్ని ఇబ్బందులు, సమస్యలు, కొంత విభేదాలు రావటం కానీ, లేదంటే అటు ఇటు కుటుంబీకుల మధ్య కొన్ని గొడవలు, కేసులు, ఇటువంటి తలకాయ నొప్పి సంబంధించినటువంటి ఇబ్బందులు రావటం, ఇంట్లో వాళ్ళతో సరిగా ఉండలేకపోవటం, ఆ ఇంట్లో వాళ్ళతో ఏదైనా మాట్లాడాలన్నా ప్రశాంతంగా ఉండలేకపోవటం, ఏదో ఒక రకమైనటువంటి వేదన, ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి విషయాలతో కుటుంబంతో సరిగ్గా మమేకం అవ్వలేకపోవటం, అది మీ ఇరువురు ప్రేమ మధ్య అంటే స్త్రీకి కానీ పురుషుడికి కానీ ఇంట్లో వాళ్ళు కొంత దూరం అయ్యేటటువంటి పరిస్థితులు, వీరికి ఇంట్లో వాళ్ళ మధ్య కొన్ని సమస్యలు మొదలయ్యే పరిస్థితులు ఈ సమయకాలంలో జరిగేదానికి ఈ ప్రశ్న చాలా ఇబ్బందులు తెచ్చిపెట్టేదానికి అవకాశం ఉంది.
కాబట్టి ఈ సమయంలో మీరు ఏదైనా కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని బాధించకుండా, మీరు సమస్యల్లో పడకుండా, ఏదైనా కాస్త ముందు సమయం చూసుకొని బాగున్నప్పుడు అప్పుడు ఏదైనా మనం ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు బాగోలేదు కాబట్టి విషయాన్ని పెద్దల దాకా తీసుకెళ్ళి 10 మందిలో నవ్వులు పాలయ్యి ఇంట్లో చికాకులు పెట్టే ప్రయత్నం చేసుకోవద్దు ఒకటి. ఇక నెక్స్ట్ రెండో అంశం ఏమిటంటే, నమ్మక ద్రోహం జరిగేటటువంటి ప్రయత్నాలు ప్రేమికుల్లో ఎక్కువగా జరుగుతుంది ఈ సమయకాలం. అంటే ఏ విధంగా అంటే, మీరు ఈ మధ్యకాలంలో ఏదైనా రీసెంట్గా పరిచయమైన ప్రేమలు కానీ, ఒక సంవత్సరం సంవత్సరం మధ్యకాలంలో ప్రేమించిన ప్రేమలు కానీ, కాస్త కొన్ని సందర్భాల్లో కొంచెం మాకు తెలిసిన వ్యక్తులు చాలా కాలంగా తెలిసిన ప్రేమ అయినప్పటికీ వాళ్ళ గురించి మీకు, మీ గురించి వాళ్ళకి తెలిసినటువంటి స్థితిగతులు ఎన్నో ఉన్నా సరే, మీ ఇద్దరి మధ్య రిలేషన్ చాలా ఉన్నా సరే, అన్ఎక్స్పెక్టెడ్గా మిమ్మల్ని విడిచిపెట్టేయడం కానీ, లేదంటే ఎక్కడికో ఏదో చెప్పి మిమ్మల్ని మాయ చేసి నమ్మించి మోసం చేసి విడిచిపెట్టేయటం కానీ, మిమ్మల్ని ఏదో ఒక సమస్యల్లో సందర్భాల్లో ఇరికించి వాడుకొని వదిలేయటం కానీ, ఈ తరహా సంబంధించినవి ఈ సమయకాలంలో జరగవచ్చు. తద్వారాగా మీరు అప్రమత్తంగా ఉండాలి. నమ్మి మోసపోయామనేటువంటి పరిస్థితులు జరగకోకుండా, లేదంటే పురుషుల్లో కూడా మిమ్మల్ని ప్రేమించి ఇంకొకరిని ఇష్టపడటం, ఇంకొకరి దగ్గర మనస్ఫూర్తిగా ఉండటము, ఒకవైపు మీతో ఆలోచించి ఇంకొకరితో మాట్లాడటం, ఇలాంటివి స్త్రీ నుంచి పురుషుడు కానీ పురుషుడి నుంచి స్త్రీ కానీ జరగవచ్చు. కాబట్టి నమ్మక ద్రోహం జరిగే పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. వాటి విషయంలో కూడా గుడ్డిగా కాకుండా, కళ్ళుండి గుడ్డి వాళ్ళ కాకుండా కళ్ళుండి కళ్ళున్న వాళ్ళలాగా ప్రవర్తించే ప్రయత్నం చేసుకుంటే చాలా మంచిది. ఇక మూడో అంశం, ఏదైతే కొంతమంది మధ్య వ్యక్తులు మీ ఇరువురు మధ్య కొన్ని సమస్యలు సృష్టించడానికి, మిమ్మల్ని విడతీయటానికి కొన్ని చెప్పుడు మాటలు చెప్పి లేనిపోయినటువంటి తగువులు సృష్టించి ప్రశాంతంగా బతికే వారిని మనశ్శాంతిగా లేకుండా వాళ్ళ స్వార్థానికి, లేదంటే మీ మీద ఉన్నటువంటి అట్రాక్షన్ వాళ్ళ మీదకి అనుకూలంగా ఉండేలా చేసుకోవడానికి, అలా మిమ్మల్ని విడదీయడానికి కొంతమంది మధ్య వ్యక్తులు కానీ, స్నేహితుల పరంగా కానీ, స్నేహితుల రూపంగా కానీ కొంతమంది కొన్ని పాత్రలు పోషిస్తారు మహానుభావులు. అలాంటి పాత్రలు పోషించటం వలన మీ ఇరువురు మధ్యలో ఉన్నటువంటి ప్రేమకి చిల్లు పడి ఆ ప్రేమ కాస్త గంగానదిలో మునిగిపోయేటటువంటి మార్గాలు కూడా ఉంటాయి. కాబట్టి ప్రేమికుల మధ్య కొంత వేరే వాళ్ళ చెప్పుడు మాటలు విని వాళ్ళు వాగిందల్లా మైండ్లో పెట్టుకుని వచ్చి మీ ఇరువురు ప్రేమికుల మధ్య దాన్ని వివాదాస్పదం చేసుకునే పరిస్థితులు చేసుకోవద్దు. అలాగే ఎక్కడ విన్నటువంటి చెడుని అక్కడ వదిలేయాలి, ఎక్కడ మాట్లాడాల్సిన మాట మంచి మాట్లాడుకునే ప్రయత్నం చేసుకోవడం చాలా ప్రథమం. ఇకపోతే ఏదైతే నాలుగో అంశం ఏదైతే ఉందో, మీరు ముఖ్యంగా ఈ సమయకాలం ముందు ఎక్కడా కూడా లేనిపోయినటువంటి ఇల్లీగల్ ఏదైతే కొంత వివాహేతర సంబంధాలు లాంటివి, తర్వాత ఇద్దరు కలుసుకోవాల్సినవి, ఫిజికల్ కాంటాక్ట్స్ లాంటివి ఏవైతే ఉన్నాయో అటువంటి పనులకి మీరు ఏదైనా వ్యక్తిని ఒప్పించటం కానీ, మీరు ఏదైనా తప్పు చేయడానికి ప్రయత్నం చేయటం కానీ, ఏదైనా ఆ తప్పుకు సంబంధించినటువంటి ప్రయాణం కానీ, ఆ తప్పుకు సంబంధించిన మార్గం కానీ, దానికి సంబంధించిన ఎక్కడికైనా వెళ్ళటం కానీ, అలాగా కొన్ని చేయకూడనటువంటి తప్పులకు మీరు ఏదైనా పాల్పడితే చేసిన పాపం అప్పుడే మీకు అది పాములాగా వెంటాడేటటువంటి ప్రమాదం కూడా ఈ సమయకాలంలో ఉంది. అది మీకు అనవసరమైనటువంటి వ్యక్తుల నుంచి సమస్యలు తేవచ్చు. తర్వాత మీ ఇద్దరు హెల్త్ పరంగా కొన్ని ఇబ్బందులు, ప్రమాదాలు తేవచ్చు. హాస్పిటల్ పడే ప్రమాదాలు కానీ, కొన్ని కేసులు కానీ, ఇల్లీగల్గా కొన్ని ఇబ్బందులు కానీ, తర్వాత అనవసరం కొంతమంది చేతికి దొరకటం, కొంతమంది వ్యక్తి తెలియని వాళ్ళు తెలవటం, కొంతమంది మిమ్మల్ని గమనించి ఇబ్బందులు పెట్టడం. అప్పుడే సమాధిని మీరు సమస్యని సమాధి దగ్గరికి తెచ్చుకునేటటువంటి బలమైనటువంటి ఇబ్బందిని ఏర్పరచుకోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వాటికి, ఆ సమస్యలకి వీలైనంత దూరంగా చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఐదో పాయింట్ వచ్చేసరికి, ఏదైతే మీరు ప్రేమాభిమానంగా ఉంటున్నారో అందులో ఎక్కువగా ఈగోకు వెళ్ళటం, నేను చెప్పిందే జరగాలని, ఎదుటివారు ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తున్నప్పుడు వాళ్ళు ఏదైనా అపాలజీ చెబుతున్నా కానీ అవసరం లేదని చెప్పి పదే పదే ఇసికించటం, వాళ్ళ మాట లెక్క చేయకపోవటం, పూర్తిగా మీరు వ్యతిరేకంగా మారటం వలన కూడా మాట పట్టించుకోకుండా, మాట వినకోకుండా మీరు ఏదైతే కాస్త సొంత నిర్ణయానికి మీ స్వతహాగా మీరు ఏదైతే కాస్త శాడిజానికి వెళ్తారో అది పెరిగి కాస్త పెద్దదయ్యి దాని వలన మీ ఫ్యామిలీ పరంగా, మీ కుటుంబ పరంగా, తర్వాత మీరు ఇష్టపడినటువంటి స్త్రీ ప్రేమ పరంగా కూడా డిసప్పాయింట్ అవుతుంది. తర్వాత మిమ్మల్ని వదిలిపెట్టేయడం జరుగుతుంది. కనుక పట్టిడుపు ఉండాలి, ఎక్కువగా పట్టుదలకు పోవద్దు, అసలే ఈగోలకు పోయే ప్రయత్నాలు చేయొద్దు. ఇక ఆరో అంశం ఏదైతే ఉందో అనుమానాలకు తావునివ్వటము. కొంతమంది అనుమానాలు తెచ్చేటటువంటి విధంగా మన మీద లేనిపోయినటువంటి ఆలోచనలు కలిగిస్తారు, అవి చూడొద్దు. కంటితో చూసి చెవులతో వినేదాకా కూడా ఎదుటివారి మాటలు అపోహలను మనం నిజం చేసుకోవద్దు. ఇరువురు ప్రేమికుల మధ్య కొన్ని చిన్న చిన్న సందర్భాలు జరిగి మనల్ని పట్టించుకోలేదంత మాత్రాన వేరే ఆలోచనలు, అనుమానాలు పడి దాంట్లో సమస్యలు తెచ్చే ప్రయత్నం అసలు చేసుకోవద్దు. ఈ అంశాలన్నింటినీ జాగ్రత్తగా గమనించుకొని ఈ సంవత్సర కాలంలో ఈ అంశాలు తిరుగు పోకుండా ఉంటే మీకు ఈ రకమైన సమస్యలు రావు, మీరు విడిపోవటానికి సమస్యలు కలగవు. ఎందుకంటే ఈ పరిస్థితుల వలన మీకు విడిపోయే అవకాశం 90% అధికంగా ఉంది. కాబట్టి ఈ సమస్యల్లో పడ్డాక బాధపడి ఆ తర్వాత దుఃఖించి దానివల్ల కెరీరు, జీవితం, చదువు, స్టడీ, విద్య, ఉద్యోగము ఇవన్నీ తగ్గిపోవటం, ఇంట్లో వాళ్ళతో సరిగా లేకపోవటం, డల్ అయిపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇవన్నీ పెట్టుకోవడం కన్నా సమస్యల్లో పడకుండా ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి అన్నిటికన్నా మనకి ఈ ఏదైతే ఇష్టపడినటువంటి వ్యక్తి దూరం అయ్యే పరిస్థితి ఉందో అది తెచ్చుకోకుండా ఉండాలంటే తగు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉండి మీ ఇష్టపడినటువంటి వారి మధ్య ఏదైనా సమస్యలు దూరం అవుతూ మనశ్శాంతి లేక ఏదైనా బాధలు కలుగుతూ ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించి మీరు అపాయింట్మెంట్ తీసుకొని కన్సిడర్ చేయగలిగినట్టుగైతే తగు సలహాలు, సూచనలు, పరిష్కారాలు కూడా పూర్తిగా తెలియపరచడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.